మేడే స్ఫూర్తితో విశాఖ ఉక్కులో కాంట్రాక్టు కార్మికుల అక్రమ తొలగింపును అడ్డుకుంటామని ఏఐటియుసి రాష్ట్ర సమితి సభ్యుడు డాక్టర్ బూసి వెంకట్రావు అన్నారు. 139వ మేడేను పురస్కరించుకొని ఉక్కు లేబర్ గేటు వద్ద జరిగిన కార్యక్రమంలో వెంకట్రావు మాట్లాడుతూ, అర్ధాంతరంగా వేల సంఖ్యలో కార్మికుల తొలగింపుకు యాజమాన్యం కుట్రలు పన్నుతోందని, మెడికల్ టెస్టులు నిలిపివేసి ఆపేసిన అలవెన్సులు వెంటనే చెల్లించాలని డిమాండ్ చేశారు. జిల్లా సమితి సభ్యుడు చుక్కా శ్రీనివాసరావు అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమంలో పిలక అప్పలరెడ్డి, జి తిరుపతిరావు, సూర్యనారాయణరావు, సారథి, మూరా మహేష్, లఘుమూర్తి, తుఫాన్ బీరువా తులసి, చినతల్లి తదితరులు పాల్గొన్నారు.
మే దినోత్సవాలు వర్ధిల్లాలి మే. జిందాబాద్ వర్కర్స్ యూనిటీ, జిందాబాద్ ఏఐటీయూసీ, జిందాబాద్ ఏఐటీయూసీ, జిందాబాద్ ఏఐటీయూసీ. వర్ధిల్లాలి మే దినోత్సవాలు.
139వ ప్రపంచ శ్రామిక దినోత్సవం ఈవేళ యావత్ విశ్వ కార్మిక వర్గం కూడా జరుపుకుంటూ ఉంది. దాంట్లో భాగంగా విశాఖ ఉక్కులో ఏఐటిసి నేతృత్వంలో జరుగుతున్నటువంటి ఈ మే దినోత్సవాన్ని ఒక ప్రత్యేకమైనటువంటి ప్రతిజ్ఞా దినంగా మేము జరపబోతా ఉన్నాం. ఏమిటి అంటే, ఏదైతే హే మార్కెట్ చికాగో కార్మికుల రక్త తర్పణతో ఈ మేడే ఆవిర్భవించిందో, అదే స్ఫూర్తితో ఈ విశాఖ ఉక్కు కాంట్రాక్ట్ కార్మికుల అక్రమ తొలగింపుని, అలాగే పర్మనెంట్ కార్మికుల సంఖ్య తగ్గింపుని, జీతాల్లో కోతని, కాంట్రాక్ట్ కార్మికుల ఎలవెన్స్లో కోతని, వీటన్నిటికీ వ్యతిరేకంగా ఈ మేడే స్ఫూర్తితో పోరాటాన్ని మరింత ఉధృతం చేయటం కోసం కార్మిక వర్గం ఈవేళ ప్రతిజ్ఞ తీసుకుంటూ ఉంది. ఖచ్చితంగా యాజమాన్యం, ప్రభుత్వము అర్ధాంతరంగా ఇలా కార్మికుల్ని రాత్రికి రాత్రి వందల సంఖ్యలో తొలగిస్తున్నామని మెడికల్ టెస్టుల పేరుతో కార్మికుల్ని భయభ్రాంతులు చేస్తూ ఇలా చేయటాన్ని ఏఐటిసి తీవ్రంగా ఖండిస్తూ, ఈ అక్రమ తొలగింపుల నివారణ కోసం ఎంతటి పోరాటానికైనా ఏఐటిసి సిద్ధంగా ఉందని మీ ద్వారా తెలియజేస్తున్నాం.